క్రీస్తుని బట్టి మీకు శుభములు. క్రైస్తవుడైనందుకు నీకు కలిగిన ఆధిక్యత, ధైర్యము, అభయము, సంతోషము ఏంటో నీకు తెలుసా? ఇవి క్రీస్తు వల్ల మాత్రమే మనకు కలుగుతాయి, మరి దేనివల్ల కలగవు. ఎందుకంటే ఆయన ఎవరో మనం గ్రహించినట్లయితే, ఆయనకున్నదేంటో మనం గ్రహించినట్లయితే, ఆయన మన కొరకు ఏమి చేస్తే మనము వీటన్నిటినీ పొందుతున్నామో మనము గ్రహిస్తే మనము జీవితాన్ని ఎంతో ఆనందభరితంగా గడపవచ్చు. అంతేకాదు, ఒక నిరీక్షణతో నిరుత్సాహం లేకుండా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుచు ప్రభు యొక్క సామర్థ్యతను బట్టి కనిపెట్టువారముగా జీవించవచ్చు. ప్రభువు సాధారణమైన వాడు కాడు అనే సంగతిని మనం తెలుసుకున్న సమయమున మన జీవితంలో ఆయన ప్రత్యక్షముగా పనిచేయట ప్రారంభిస్తాడు. ఆయన పని చేయుచున్నంత కాలము మన జీవితంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, కష్ట నష్టాలు, శ్రమలు ఉన్నప్పటికీ కూడా అధైర్యపడకుండా మనము అన్నీ ఆయనకు విడిచిపెట్టవచ్చు. ఎందుకంటే సమస్తమును ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. మన జీవితంలో ఏమి ఎప్పుడు ఎలాగో జరుగుతున్నవో అన్నీ ఆయనకు ముందుగానే తెలుసు. వాటన్నిటి విషయంలో ఎటువంటి పరిష్కారము తీసుకురావాలో, దాని కొరకు ఎటువంటి ఆలోచనలు అవసరమో అన్నీ ఆయన దగ్గర ఇప్పటికే ఉన్నవి. వీటన్నిటినీ మనము ఆలోచనకు తీసుకున్నప్పుడు మనము గొప్పగా ప్రయాసపడవలసిన అవసరం లేదు. అంటే మానసికంగా గొప్పగా వేదన చెందవలసిన అవసరం లేదు. గొప్పగా మనము మనుషుల వలె రకరకాల ఆలోచనలు కలిగి ఉండవలసిన అవసరం కూడా లేదు. మన జీవితమును ధైర్యంగా గడుపుచూ ప్రభు మీద భారమును మోపి రాబో దినముల కొరకు సంతోషముతో ఎదురు చూడవచ్చు. ఒకవేళ సంతోషము కలగడం కష్టమైనప్పటికీ కూడా విశ్వాసమును బట్టి నిరీక్షణతో ఎదురు చూడవచ్చు. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 14 వచనంలో ఈలాగున యేసుక్రీస్తు ప్రభు గురించి ముందుగానే చెప్పబడింది. ఈయనను ఇక్కడ మనుష్య కుమారునిగా దానియేలు వర్ణిస్తున్నాడు. సకల జనులను, రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును, మహిమయును, ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. ఈ మాటలు వింటున్నప్పుడు మనకు వెంటనే సంతోషం కలగాలి, ఆదరణ కలగాలి, ధైర్యము కలగాలి, అభయము మన మనసుల్లోకి వెంటనే వచ్చి ఉండాలి. ఎందుకంటే మనము ఎవరి చేతి కింద ఉన్నామో మనం గ్రహించినప్పుడు మనము చాలా గొప్ప స్థితిలోనే ఉన్నాం. ఈ భూమి మీద చాలామంది క్రైస్తవులు వారి యొక్క స్థితిగతులను ఆలోచన చేసి వాళ్ళని గురించి వాళ్ళు తక్కువగా అనుకోవడము, లేక ఎక్కువగా అనుకోవటము, బలహీనంగా అనుకోవడము, లేదంటే బహు బలవంతులుగా ఊహించుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే కూడా మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు కలిగిన వాటిని మనము ఆలోచన చేసి ఉద్దేశించినప్పుడు మనకు మనశ్శాంతి కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది అన్నప్పుడు మనలను ఆయన మాత్రమే ఏలుతూ ఉంటాడు. అంతేకాదు, నిరంతరం ఏలుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ప్రభుత్వంలో ఉన్న ప్రతివాడు కూడా నిరుత్సాహపడవలసిన పరిస్థితులు ఎల్లకాలం ఉండవు. ఆయన ప్రజలపై ఆయన ప్రభుత్వము చేయుచున్నప్పుడు వారిని కాచి కాపాడుకుంటూ ఉంటాడు, సంరక్షిస్తూ ఉంటాడు, పోషిస్తూ ఉంటాడు. వాళ్ళ యొక్క ప్రతి అవసరతను ఆయన గమనించి తీర్చడానికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు ఆయన. అది ఎన్నటికీ తొలగిపోదు అంటున్నప్పుడు అపవాది మనపై ఎప్పుడూ పై చేయి సాధించలేడు. మనల్ని శోధించే ప్రయత్నము చేయగలడు, కానీ మన మీద సంపూర్ణ అధికారమును వాడు కలిగి ఉండలేడు. అందుకే ఆయన ప్రభుత్వము ఎన్నటికీ తొలగిపోదు అంటున్నాడు. మనము మరణించిన తర్వాత సైతము, అంటే ఈ భూమిని విడిచిన తర్వాత కూడా మనపై యేసుక్రీస్తు ప్రభుకి అధికారం ఉంటుంది. మన ఆత్మలపై ఆయన ప్రభుత్వము చేయువాడు, వాటిని ఆయన జాగ్రత్త పరచువాడు. అపవాదికి మన ఆత్మపై ఎంత మాత్రమును అధికారం ఇయ్యడు. ఆయన రాజ్యము ఎన్నడను లయము కాదు అన్నప్పుడు మనము శాశ్వతంగా జీవించేవారం. ఆయన శాశ్వతంగా జీవిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన రాజ్యము కూడా శాశ్వతముగా ఉంటుంది. కాబట్టి ఆయన రాజ్యములో తనను విశ్వసించి తనను ప్రేమించిన వారు ఉన్నారు కాబట్టి అట్టి వారందరూ కూడా శాశ్వతముగా అంటే నిరంతరముగా జీవించేవారే. ఇటువంటి గొప్ప ధైర్యమును, ఆదరణను మరి ఈ భూమిపై ఎవరునూ మనకు దయచేయలేరు.
ఇందు నిమిత్తమే మనము ఆయనను సేవించు వారముగా ఉండాలి. ఆయనను సేవించలేని పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామంటే ఆయనను అర్థం చేసుకోలేదు. ఆయన యొక్క త్యాగమును, ఆయన మహిమను మనం గ్రహించలేదు. ఆయనను సేవించడము గొప్ప భాగ్యం. ఈ భూమిపై ఎవరిని సేవించినను ఇటువంటి భాగ్యం మనకు లభించదు. కానీ యేసుక్రీస్తు ప్రభువుని సేవించడం వల్ల మనము ఎంతగానో తృప్తి చెందుతాం. మన జీవితాలకి ఒక అర్థం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాదు, మన జీవితాలు సంపూర్ణపరచబడతాయి. దైవ సమానుడిగా ఆయన వేటినైతే విడిచిపెట్టి, అంటే తను తాను రిక్తునిగా చేసుకున్నాడో, మనుషు కుమారుడిగా వాటన్నిటినీ కూడా పొందవలసిన వాడు. కాబట్టి ఈ ప్రభుత్వము, ఆధిపత్యము, మహిమయు అనునవి ఆయనకి ఇవ్వబడవలసి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రభుత్వము, మహిమయు, ఆధిపత్యము కలిగిన వాడిగా ఆయన తన్ను తాను మన కొరకు ప్రాణములను అర్పించుకోలేదు. వాటిని త్యాగము చేసి మనుషు కుమారుడిగా వచ్చి నీతిమంతుడుగాను పరిశుద్ధినిగాను జీవించి ఆయన పరలోకమునకు తిరిగి వెళ్ళినప్పుడు ఆయన దేవుని కొరకు చేసిన దాన్ని బట్టి తన్ను తాను నిరూపించుకున్నాడు. కాబట్టి తిరిగి అవన్నీ కూడా ఆయనకి ఇవ్వబడ్డాయి. ఇటువంటి గొప్ప దేవుణ్ణి మనము సేవించలేకపోతే ఈ భూమి మీద క్రైస్తవులుగా మనకన్నా దౌర్భాగ్యులు ఇంకెవరు ఉండరు. ఇటువంటి క్రీస్తుని విశ్వసించని వాడు, అంటే క్రైస్తవునిగా పరిపూర్ణంగా విశ్వసించలేనివాడు, సేవించలేనివాడు, ఆయనకు నమ్మకంగా జీవించలేనివాడు, పాపమునకు దూరముగా ఉండలేనివాడు దేవుని విషయంలో అపరాధిగా ఎంచబడతాడు. దేవుని ఆలోచనను తృణీకరించిన వానిగా ఎంచబడతాడు. కాబట్టి క్రైస్తవులంగా మనము గొప్ప నిర్ణయము తీసుకోవలసిన వారమై ఉన్నాం. యేసు ప్రభుని ఏ రీతిగా మనము ఎంచుతున్నాము, పరిగణిస్తున్నాము, ఏ రీతిగా మనము ఆయన పట్ల వ్యవహరిస్తున్నాము, ఇవన్నీ కూడా అనుదినము మనము మన ఆలోచనలోకి తీసుకుని న్యాయబద్ధంగా వ్యవహరించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మీ గొప్ప ఆలోచనను బట్టి, మీ కుమారుడు ద్వారా దాన్ని మీరు జరిగించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మేము బలహీనులమని, అపరాధులమని మీరు ముందుగానే తెలుసుకొని మా కొరకు మీరు చేసిన ఈ ఏర్పాటును బట్టి, క్రీస్తు ప్రభు ద్వారా మాకు ఇచ్చిన యోగ్యత అంతటిని బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ భూమి మీద మేము జీవించడానికి మాకు క్రీస్తు ప్రభువుని మాదిరిగాను, మార్గముగాను, జీవముగాను అనుగ్రహించినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.